పారిశుద్ధ్య కార్మికులు ఆరోగ్యంగా ఉంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఒంగోలు జడ్పీ హాల్లో పారిశుద్ధ్య కార్మికులకు మెగా మెడికల్ క్యాంపు నిర్వహించి వారిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజాబాబు, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికులు ఆరోగ్యంగా ఉంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య కార్మికులకు మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు పనిచేసేటప్పుడు చేతులకు గ్లౌజులు, మాస్కులు, బూట్లు ఖచ్చితంగా ధరించాలని, అవి లేకుంటే పారిశుద్ధ్య కార్యక్రమాలకు వెళ్లినప్పుడు అనారోగ్యాల బారిన పడతారని, తద్వారా కుటుంబ సభ్యులకు కూడా అనారోగ్యం ప్రార్థిస్తుందని అన్నారు. పారిశుద్ధ్య కార్మికులకు నాలుగు వారాలకు ఒకసారి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మెడికల్ చెకప్ ఉంటుందని, దాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలని కోరారు. జిల్లా కలెక్టర్ రాజాబాబు, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లాలో పారిశుధ్య కార్యకర్తలకి సన్మానించి వారికి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. దాంతోపాటు పర్సనల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ కిట్స్ని కూడా అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని వ్యక్తిగత పరిశుభ్రత చాలా ముఖ్యం. అదేవిధంగా సమాజంలో ఈ పేరుకుపోయినటువంటి చెత్త నిర్మూలన, చెత్త నుంచి సంపద తయారీ దానికి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ప్రధానమంత్రి గారు తీసుకున్న చర్యల గురించి తెలియజేయడం చెప్పింది. అదేవిధంగా వాళ్ళ వాళ్ళ ఆరోగ్యం కోసం మా కలెక్టర్ గారు జిల్లాలో వాళ్ళ కోసం పిహెచ్సిలో కావచ్చు, హెల్త్ సెంటర్లో కావచ్చు, ప్రత్యేకమైనటువంటి స్పెషల్ కేర్ తీసుకునే విధంగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.